హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్.
ధనుస్సు రాశి వారికి ఈ వారం ప్రేమ, పని, ఆర్థిక, ఆరోగ్య విషయాల్లో సానుకూల ఫలితాలున్నాయి. ఈ వారం కొత్త అవకాశాలు, వృద్ధిని అందిస్తుంది. ఆత్మవిశ్వాసంతో కూడిన దృక్పథంతో వారమంతా సంతోషంగా గడుస్తుంది. ఇది మీకు శుభప్రదమైన వారంగా మారుతుంది. ధనుస్సు రాశి వాళ్లకు ఈ వారం జాతకం ఎలా ఉందో ఇక్కడ చూసేయండి. ఈ రాశి వాళ్లకు సాహసోపేతమైన అవకాశాలతో ఆనందం, వృద్ధి కలుగుతాయి. ఈ వారం ప్రేమ, పని, ఆరోగ్యంలో ఉత్సాహం, పెరుగుదల, కొత్త అవకాశాలు ఉంటాయి. ఈ వారం మీకు అనేక కొత్త అనుభవాలను అందిస్తుంది. ప్రేమ జీవితం మరింత సంతోషంగా మారుతుంది. తెలివైన ఎంపికలతో ఆర్థిక విషయాలు సానుకూలంగా ఉంటాయి. మీరు క్రమశిక్షణను పాటిస్తే మీ ఆరోగ్యం బాగుంటుంది. ఆత్మవిశ్వాసంతో కూడిన దృక్పథం మిమ్మల్ని వారమంతా బలంగా, సంతోషంగా ఉంచుతుంది. ఈ వారం ధనుస్సు రాశి వాళ్ల ప్రేమ జీవితంలో మరింత వెచ్చదనం, ఆనందం కలుగుతాయి. జంటలు కలిసి బలమైన కమ్యూనికేషన్, సరదా క్షణాలను ఆస్వాదిస్తారు. ఒంటరిగా ఉన్న జీవితంలో ఎవరైనా కొత్త వ్యక్తులు ప్రవేశించవచ్చు. సంబంధాలను మరింత సౌకర్యవంతంగా, దగ్గరగా మారుస్తారు. కుటుంబ బంధాలు కూడా బలంగా ఉంటాయి. మీకు శాంతి, ఆనందాన్ని ఇస్తాయి. మీ ఆశావాద శక్తి మీ భాగస్వామిని సురక్షితంగా భావించేలా చేస్తుంది. ప్రేమ, నమ్మకాన్ని పెంపొందించడానికి ఇది మంచి వారం. ధనుస్సు రాశి వాళ్ల వార ఫలాల ప్రకారం మీ కెరీర్ ఉత్తేజకరమైన అవకాశాలతో పురోగతిని చూసే అవకాశం ఉంది. పని బిజీగా ఉన్నట్లుగా అనిపించవచ్చు, కానీ మీ శక్తి, నైపుణ్యాలు మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. సీనియర్లు మీ ప్రయత్నాలను గమనించవచ్చు. ప్రశంసలు లేదా కొత్త బాధ్యతలతో మీకు బహుమతి ఇవ్వవచ్చు. టీంవర్క్ మంచి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఒంటరిగా పనిచేయడం మానుకోండి. మీరు క్రొత్త ప్రాజెక్ట్ను ప్లాన్ చేస్తుంటే ఈ వారం మద్దతు దక్కుతుంది. సవాళ్ల పట్ల సానుకూల దృక్పథాన్ని కలిగి ఉండండి. ఈ వారం రాశిఫలాలు ఎదుగుదల అవకాశాలతో డబ్బు విషయాలు స్థిరంగా ఉంటాయి. మీరు కొత్త ఆదాయ మార్గాలను లేదా ఊహించని ఆర్థిక లాభాలను కనుగొనవచ్చు. పొదుపుపై దృష్టి పెట్టడానికి ఇది మంచి వారం. మీకు అవసరం లేని విషయాలపై అతిగా ఖర్చు చేయడం మానుకోండి. మీ తెలివైన నిర్ణయాలు ఖర్చులను సులభంగా నిర్వహించడానికి మీకు సహాయపడతాయి. ఇంతకు ముందు చేసిన పెట్టుబడులు మంచి ఫలితాలను ఇస్తాయి. కుటుంబం నుండి మద్దతు కూడా ఆర్థిక విషయాలను సజావుగా చేస్తుంది. స్థిరమైన ప్రణాళికతో ఈ వారం మీ ఆర్థిక పరిస్థితి బలంగా, నమ్మదగినదిగా ఉంటుంది. ఈ వారం మీరు చురుకుగా ఉన్నంతకాలం మీ ఆరోగ్యం బాగుంటుంది. బహిరంగ కార్యకలాపాలు, యోగా, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల మీ బలం, మానసిక స్థితి మెరుగుపడుతుంది. పని నుండి ఎక్కువ ఒత్తిడి తీసుకోవడం మానుకోండి. తేలికపాటి, ఆరోగ్యకరమైన భోజనం తినడం వల్ల మీరు శక్తివంతంగా ఉంటారు. తగినంత నీరు తాగడం, సరిగ్గా విశ్రాంతి తీసుకోవడం వల్ల మీ మనస్సు తాజాగా ఉంటుంది. మీరు పాత సమస్యల నుండి కోలుకుంటుంటే ఈ వారం పురోగతిని తెస్తుంది. వారం పొడవునా మంచి ఆరోగ్యాన్ని ఆస్వాదించడానికి సానుకూలంగా, చురుకుగా ఉండండి.
బలం, తెలివైన, ఆచరణాత్మక, సాహసోపేతమైన, అందమైన, సజీవమైన, శక్తివంతమైన, మనోహరమైన, ఆశావాద, బలహీనత, మరచిపోవడం, నిర్లక్ష్యం, చికాకు. చిహ్నం విలుకాడు. మూలకం అగ్ని. శరీర భాగం తొడలు, కాలేయం. రాశి పాలకుడు బృహస్పతి. అదృష్టవంతమైన రోజు గురువారం. అదృష్ట రంగు లేత నీలం. అదృష్ట సంఖ్య ఆరు. అదృష్టరాయి పసుపు నీలమణి. డాక్టర్ జె ఎన్ పాండే వేద జ్యోతిషశాస్త్రం వాస్తు నిపుణులు. వెబ్సైట్, ఇమెయిల్, ఫోన్ తొమ్మిది ఒకటి తొమ్మిది ఎనిమిది ఒకటి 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 సున్నా ఏడు సున్నా ఆరు సున్నా. మొత్తంగా ధనుస్సు రాశి వారికి ఈ వారం అన్ని రంగాల్లోనూ సానుకూల వృద్ధి, కొత్త అవకాశాలు ఉన్నాయి. ఆత్మవిశ్వాసం, తెలివైన నిర్ణయాలతో ఈ వారం మీకు అదృష్టాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. క్రమశిక్షణతో కూడిన జీవనశైలితో మరింత ప్రశాంతంగా గడుపుతారు.